Hi hello, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను వరలక్ష్మి వ్రతానికి ఎక్కడ షాపింగ్ చేశాను, ఎలా చేశాను, అసలు ఏంటి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. చాలామంది అయితే నా వీడియోస్ అయితే రీసెంట్గా అయితే చూసే ఉంటారు. మేము రీసెంట్గా కెనడా అయితే మూవ్ అయ్యాం. నా ఛానల్ పేరు కూడా ఇక్కడ వీడియోస్ పోస్ట్ చేస్తాను కాబట్టి అందుకే Sarala Canada వ్లాగ్స్ కింద కూడా చేంజ్ చేశాను. అందరూ అబ్జర్వ్ చేశారో లేదో, ముందైతే it's Sarala కింద ఉండేది, అప్పుడే నేను చాలామందికి అయితే తెలుసు. తర్వాత కొంచెం పర్సనల్ వర్క్ వల్ల వీటి వల్ల మేము ఇక్కడికి మూవ్ అయ్యే ప్రాసెస్లోను అలా చేయడంలోనూ నేనైతే వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. ఇక్కడ వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ చేస్తున్నాను కాబట్టి అందుకే ఛానల్ ఏమైతే చేంజ్ చేశాను, ఇంకా లోగా అట్లా ఏమీ క్లియర్గా అయితే చేయలేదు, జస్ట్ చేంజ్ చేసి పోస్ట్ చేస్తున్నాను. పెద్దగా వ్యూస్ కూడా ఏమీ రావట్లేదు. సరే, ఇక్కడి నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేస్తే వస్తాయేమో చూడాలి. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను వరలక్ష్మి వ్రతం షాపింగ్ షేర్ చేస్తా అన్నాను కదా, దానికన్నా ముందు కొత్తగా కనుక ఎవరైనా చూస్తే కనుక తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి నా ఫర్దర్ వీడియోస్ కోసం ఇక్కడ నుంచి నేను కొంచెం కెనడా ప్లేసెస్, మేము విజిట్ చేసిన, షాపింగ్ చేసిన ఈ వ్లాగ్స్ అయితే కొంచెం కొత్తగా అయితే పెడతాను. అవన్నీ మీకు కావాలి అంటే కనుక సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఆల్ అనే బటన్ అయితే ప్రెస్ చేయండి. నా ఫర్దర్ వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వ్లాగ్లో అయితే కనుక ఈ షాపింగ్ నేను కెనడాలో చేశానా, ఇండియాలో చేశానా, అసలు ఏంటి రీజను, ఇదంతా నేను మీతో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే వరలక్ష్మి వ్రతం అంటే మనకి అందరికీ అమ్మ, మన అమ్మ మన ఇంటికి వస్తుంది. మన ఇంటికి వస్తుందంటే అందరికీ హ్యాపీ కదా, ముఖ్యంగా ఆడవాళ్ళకి. దానికి మనం అమ్మవారిని అలంకరించుకోవడానికి ఎంత ఇది చూపిస్తాము అంటే అసలు ఒక చిన్న పాపలాగా చూసుకుంటాము ఆ రోజంతా. అలాగే అమ్మ మనకి సిరి సంపదలు ఇవ్వాలని కూడా అందరూ కోరుకుంటారు. అఫ్కోర్స్ డబ్బు కోసమే కదా ఇంత కష్టపడి ఎక్కడున్నా ఎలా చేసినా. నేనైతే హైదరాబాద్లో ఉన్నప్పుడైతే చాలా నాకు నాకే కాదు ఆడవాళ్ళందరికీ చాలా స్పెషల్ కదా వరలక్ష్మి వ్రతం. నాకైతే చాలా స్పెషల్, నేను చాలా ఇదిగా జరుపుకుంటాను. కానీ ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ లేవు కాబట్టి నార్మల్గానే జరుపుకోవటాను జరుపుకోవాలి, ఇంకా అసలు తప్పదు. ఎందుకు అంటే ఇక్కడేమి మినిమం మనకి ఫ్లవర్స్ కావాలన్నా కూడా మేమున్న ప్లేస్కి అయితే కొంచెం జస్ట్ జస్ట్ అని కాదు, ఒక ఫార్టీ మినిట్స్ అట్లా ట్రావెల్ చేస్తేనే కానీ మనకి చామంతి పూలు, మనం పూజ చేసుకునే గులాబీ పూలు దొరకవు. మోస్ట్ ఆఫ్ the time ఏంటంటే మేము బొకేస్ కొని ఆ బొకేస్ నుంచి లేకపోతే ప్లాంట్స్కి వచ్చిన ఫ్లవర్స్ ఉంటాయి కదా, అలా డైలీ పూజలు అయితే యూజ్ చేస్తాం. కానీ ఇప్పుడు కావాలి కాబట్టి ట్రావెల్ చేసి ఇండియన్ స్టోర్కి వెళ్ళి తెచ్చుకోవాలి. ఎంత ప్రాసెస్. అదే హైదరాబాద్లో ఉంటే ఎంత హంగామా ఉండేది. ఇక్కడ అలాంటివి లేవు కాబట్టి మాకున్నంతలో ఈ సంవత్సరం నుంచి అయితే మేము జరుపుకుంటాం. ఇక్కడ ఉన్న రోజులు ఎన్ని ఇయర్స్ ఉంటే అన్ని ఇయర్స్. ఈ వీడియోలో అయితే నేను ఎలా ఏంటి షాపింగ్, అందరూ కొనుక్కునేది ఏంటంటే చీరలు, నగలు, ఏదైనా సరే కొంచెమైనా సరే కొంటాం కదా. కానీ ఇక్కడ ఇక్కడ కూడా jewellery షాపులు, శారీ షాపులు ఉంటాయి. కొంచెం ఎక్కువ దూరం అయితే వెళ్ళాలి, కానీ నేను వెళ్ళలేదు. నేను హైదరాబాద్ నుంచే తెచ్చుకున్నవి, అసలు యూజ్ చేయలేదు. మేము వచ్చి కూడా చాలా మంత్స్ అయినా సరే నేను వచ్చేటప్పుడు కొంచెం jewellery షాపింగ్ చేశాను. sarees కూడా ఇక్కడ ఉంటాయో ఉండవో అనేసి చేశాను, అసలు ఓపెన్ కూడా చేయలేదు. నాకు ఈ వరలక్ష్మి వ్రతానికి అయితే ఇలా యూజ్ అవుతున్నాయి. అవి నేను ఇప్పుడు ఏం చేశాను, ఎక్కడ తీసుకున్నాను, నాకు రేట్ అయితే పెద్ద ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదు, నాకు గుర్తున్నంత వరకు వెయిట్లో అయితే చెప్తాను. సరే, ఫస్ట్ అయితే jewellery ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, నేను jewellery అయితే చూపిస్తాను, అది ఎక్కడ ఎలా తీసుకున్నది అన్నది చూద్దాం. ఇవైతే కనుక బ్యాంగిల్స్, నాకైతే నేను రెగ్యులర్గా వేసుకునే కాకుండా నాకు సన్నగా ఉన్న కొన్ని బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. కాకపోతే ఎప్పటి నుంచో కొంచెం సెట్ లాగా తీసుకోవాలని అనుకున్నాను, కానీ అలా అవ్వలేదు. అందుకనేసి వచ్చే ముందైతే నేను ఈ ఫోర్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇవి మీకు కనిపిస్తున్నాయా వీడియోలో? ఇట్లా వైట్ స్టోన్స్ తోటి ఉన్నాయి, కానీ డైమండ్స్ బ్యాంగిల్స్ లాగా బాగున్నాయి అనేసి ఈ ఇవైతే తీసుకున్నా. ఒక ఫోర్ తీసుకున్నాను. మీరు చాలామంది చూసే ఉంటారు నా ఇదివరకు వీడియోస్ చూసిన వాళ్ళైతే కనుక, నేను రెగ్యులర్గా చాలా వీడియోస్లో మీరు చూసినవి అయితే ఈ బ్యాంగిల్స్ నేను ఇవి రెగ్యులర్గా వేసుకుంటాను. ఇవే ఇందులో సెట్ చేద్దామని ఇవైతే తీసుకున్నా. ఇవైతే ప్లెయిన్, కానీ ఇవి ఇవేమో లైట్ స్టోన్స్ తోటి బాగున్నాయి కదా అనేసి ఇవి తీసుకున్నాం. ఒక సన్న బ్యాంగిల్స్ ఉన్నాయి, అవైతే నేను ఇక్కడ తీసుకొని రాలేదు, అవి హైదరాబాద్లోనే పట్టేశాను. ఇదైతే బాగుంటుంది కదా, ఇక్కడ మళ్ళీ ఉంటుందో లేదో, ఇవైతే పెద్ద ఐటమ్స్ కదా, ఆ చిన్న ఐటమ్స్ తీయడం ఎందుకు అనేసి ఇవైతే తీసుకున్నా. ఇవి వేసుకొని చూపిస్తాను.
ఇలా అనమాట. శారీ మీద బాగుంటుంది కదా. నాకు ఎంత చిన్నగా ఉన్నా సరే నాకు బ్యాంగిల్స్ అయితే ఎక్కేస్తాయి, కొంతమందికి ఎక్కువ. ఇట్లా ఉంటుంది కదా అనేసి ఈ ఇవైతే తీసుకున్నాను. ఇంకా లెఫ్ట్ హ్యాండ్కి అయితే నాకు ఇదివరకు చాలా నాకు బ్రాస్లెట్స్ అంటే చాలా చాలా ఇష్టం. ఎన్ని బ్రాస్లెట్లు ఉన్నా చేంజ్ చేస్తూనే ఉంటాను, కొంటానే ఉంటాను. మేబీ కొంతమంది చూసుంటారు, నాకు చాలా లెస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, అందులో వాళ్ళు నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు అయితే చూసే ఉంటారు. బ్రాస్లెట్ కూడా ఇంకో కొత్తది తీసుకున్నాను అనమాట. ఇక్కడికి వస్తున్నాం, ఇక్కడ ఉంటాయో ఉండవో, ఇక్కడ కూడా ఉంటాయి, ప్లస్ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి, అవి మనమైతే కొనలేము. అందులో మేము రీసెంట్గా వచ్చాం కదా, అంత కొత్త కొత్తగా ఉంటుంది లైఫ్. ఇక్కడ ఏది కొనాలన్నా టూ మచ్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది, మనం ఇండియాలో లాగైతే ఉండదు. అందుకనేసి ఇది ఒక సెట్ చెప్పాను కదా, ఇది కూడా బ్రాస్లెట్. ఇదైతే ఈసారి ఈ మోడల్ తీసుకున్నాను. ఇదివరకైతే నాకు చాలా బ్రాస్లెట్లు ఉన్నాయి, ఒక సిక్స్ సెవెన్ అట్లా. కానీ ఇది ఎందుకో సింపుల్గా నచ్చింది. సరే అవి అక్కడ పెట్టేస్తున్నాను కదా, సరే ఇది బాగుందనేసి ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇంకొక బ్రాస్లెట్ అనమాట, రోజ్ గోల్డ్ డైమండ్స్. ఇది మా పాప కోసం అయితే తీసుకున్నా. ఇది టూ మచ్ ఎక్స్పెన్సివ్ ఉంది, ఇది రోజ్ గోల్డ్ కదా. ఇది ఇంకా నచ్చింది, తను ఇంకా నాకు కావాలి కావాలి అంది. ఇవి ప్రైజ్ అవి అయితే కనుక నాకు ప్రైజ్ గుర్తుంది, ఇది ఎన్ని గ్రామ్స్ ఏంటి అన్నది అయితే ఇదైతే గుర్తులేదు. ఇది ప్రైస్ అయితే టూ ల్యాక్స్ అబోవ్ ఉంది. రోజ్ గోల్డ్లో వచ్చిన నక్షత్ర డైమండ్స్ ఆర్ సంథింగ్. నాకు మేము ఇక్కడ వచ్చే హరిబరిలో చేసిన షాపింగ్ కదా, నాకు అంత ఐడియా లేదు. చాలా క్యూట్గా బాగుంది కదా ఈ బ్రాస్లెట్ అయితే. ఇదైతే మా పాప కోసం తీసుకున్నా. ఇవి బ్యాంగిల్స్ మీకు వెయిట్ చెప్తానన్నాను కదా, ఇది ఈచ్ వన్ వచ్చి సిక్స్టీన్ గ్రామ్స్. అప్పుడు మేము కొన్నప్పుడు ఇది కొని ఎయిట్ మంత్స్ బ్యాక్ కొన్నాము. అప్పుడున్న గోల్డ్ రేట్ ప్రకారం నాకు గుర్తులేదు, కానీ ఇది ఈచ్ వన్ సిక్స్టీన్ గ్రామ్స్. చాలా స్ట్రాంగ్గా ఉంది ఇది బ్యాంగిల్. ఇది మాత్రం ప్రైస్ గుర్తుంది, వెయిట్ గుర్తులేదు. ఇది టూ ల్యాక్స్ అబోవ్ అనమాట. ఇప్పుడు ఎంత ఉందో డైమండ్స్ రేటు అప్పుడు కాబట్టి ఇంకా ఇది మా పాప నచ్చింది కదా అందనేసి ఇది తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ చిన్న చిన్న క్యూట్ డైమండ్ టాప్స్.
ఇవి ఇవి కూడా మా పాప కోసమే తీసుకున్నాను అనమాట. ఇక్కడ టాప్స్ ఉంటాయో లేవో, ఇక్కడైతే డైమండ్స్ అయితే చాలా బాగా దొరుకుతాయి మేమున్న ప్లేస్ దగ్గరలోనే. కానీ టూ మచ్ ఎక్స్పెన్సివ్, అస్సలు కొనలేం. ఇది కొనడం కూడా చాలా మంచిదైంది. నెక్స్ట్ ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఉంగరం అనమాట. మా హస్బెండ్ కోసం మా పాప తీసుకున్న స్పెషల్ స్పెషల్ గిఫ్ట్ అనమాట. ఇక్కడికి వస్తున్నాము అనేసి ఇదివరకు ఇది చుట్టూ లాంటిది మ్యారేజెస్లో పెడతారు కదా, అట్లాంటిదే ఉండింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వెంకటేశ్వర స్వామి ఉంగరం కొనాలి కొనాలి అని, అది అవ్వలేదు. ఇంకోటికి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ కుదురుతుందో కుదరదో అనేసి ఈ రింగ్ అయితే తీసుకున్నాం. ఇదైతే thirteen or fourteen grams exact అయితే నాకు గుర్తులేదు, చాలా స్ట్రాంగ్గా ఉండింది. అఫ్కోర్స్ జెంట్స్కి అయితే ఈ వెయిట్లో అయితే ఉండాలి కదా, ఇదైతే తీసుకున్నాం. ఇవన్నీ ఎక్కడ తీసుకున్నాను అని చెప్తానన్నాను కదా, లలితాలో తీసుకున్నాం. మొత్తం షాపింగ్ లలితాలోనే చేసాం. ఎందుకు అంటే దీపపు కుందులు కొనడానికని వెళ్ళాను నేను సిల్వర్లో, మీడియం సైజు. పెద్దవి చిన్నవి అయితే నాకు ఉన్నాయి, మీడియం సైజులో లేవు. ఇక్కడికి వస్తున్నాం కదా మీడియం సైజు తీసుకుందామని వెళ్తే ఇంత షాపింగ్ చేయాల్సి వచ్చింది, కానీ యూజ్ అయింది. నెక్స్ట్ ఇక్కడ తులసి కోట ఉంటుందో లేదో అని ఈ బుజ్జి తులసి కోట అయితే తీసుకున్నాను. ఇదైతే ఇంతవరకు యూజ్ చేయలేదు, ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతానికి అయితే తప్పకుండా యూజ్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఆప్షన్ కూడా లేదు. తులసి ప్లాంట్స్ దొరుకుతాయి, కానీ మనకి ఇక్కడ వాతావరణానికి అవి పెంచడం చాలా కష్టం అనమాట. అది కొని నిద్రపోవడం ఇట్లా అవసరం లేదు అనేసి ఇంకా నే నేనైతే ఇదే పెట్టేసుకుందాం. అది కూడా వరలక్ష్మి వ్రతం అప్పుడు యాక్చువల్గా ముందు కూడా పెట్టుకుందాం అనుకున్నాము, కొంచెం మూడము అలా ఇలా అన్నారు కదా, మేము వచ్చి సెట్ అయ్యేసరికి ఇలా అయిపోయింది. ఇప్పుడు ఇంకా మంచి రోజులు వచ్చినాయి అన్నారు కదా అనేసి ఇంకా ఇప్పుడు పెట్టుకుంటాను ఇవి. ఇంకా దేవుడి అయితే అన్నీ అలానే పెట్టేశాను నేను తీసుకొచ్చిన కొన్ని ఐటమ్స్లో కూడాను. ఇంక ఇక్కడ మళ్ళీ దొరుకుతాయో దొరకవో అన్నట్టుగా నేను సిల్వర్లో ఈ మెట్టెలు కూడా తీసుకున్నా. ఇది కూడా లలితాలోనే తీసుకున్నాను. బాగున్నాయి కదా, స్ట్రాంగ్గా ఉన్నాయి. మళ్ళీ మేము ఎన్ని ఇయర్స్కి ఇండియా వస్తామో తెలియదు కదా, అందుకనేసి ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇంకన్నీ ఇవన్నీ యూజ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి యూజ్ చేస్తాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. ఇది బ్యాంగిల్స్ కూడా లలితాలోనే తీసుకున్నది, బ్రాస్లెట్ కూడా లలితాలోనే.
ఇది మే నేను లలితలో చేసిన jewellery shopping. యాక్చువల్గా ఇక్కడికి వచ్చి ఇంకా ఏమైనా ఆప్షన్ ఉంటే కొందామని అనుకున్నాం, కానీ అక్కడ మూడో రావడం, అలా అవడం, నేను ఇది యూస్ అయిపోవడం, ఈ వరలక్ష్మి వ్రతానికి నాకు యూజ్ అవడం భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ sarees. Sarees కూడా సేమ్ హైదరాబాద్లో కొన్నవే. ఇక్కడ కూడా ఉన్నాయి కానీ చాలా దూరం వెళ్ళాలి. ఆ దూరం వెళ్ళినప్పుడు కూడా చూసాం అసలు ఎంత ఎక్స్పెన్సివ్ ఉంది, ప్లస్ మన ఆప్షన్స్లో అయితే దొరకటం కష్టం. మనకైతే హైదరాబాద్లో అయితే చాలా ఆప్షన్స్ ఉంటాయి. నేను అక్కడి నుంచి తెచ్చి అసలు అక్కడే నేను ముందే ప్లాన్డ్గా బ్లౌజెస్ కూడా స్టిచ్ చేయించి కొన్ని sarees తెచ్చుకుందాం, అదే ఆప్షనల్గా ఉంటాయి, ఇక్కడ దొరికితే కొందాం అన్నట్టు వచ్చాను. కానీ ఇక్కడ అంత ఆప్షన్ లేదు, అవే యూజ్ అవుతాయి. అవి ఎక్కడ తీసుకున్నాను ఏంటి అన్నది అయితే చూపిస్తాను. ఇదైతే వరమహాలక్ష్మి కళామందిర్ కలిసే ఉంటుంది కదా, అందరికీ తెలిసిందే. నేనైతే వచ్చే ముందు నేనైతే ప్రతి వరలక్ష్మి వ్రతానికైతే వరమహాలక్ష్మిలోనే కొంటాను. ఎందుకంటే పట్టు శారీ కొనుక్కుంటారు కదా, అఫ్కోర్స్ పట్టు శారీ కొనుక్కోవాలని ఏమి లేదు, కాకపోతే నేను అక్కడే కొంటాను ఎవ్రీ ఇయర్. ఇదైతే వరమహాలక్ష్మిలో కంచి పట్టు చీర. నేను ఉంటే ఉంటుందిలే అనేసి అసలు నార్మల్గా తీసుకున్నాను. అందులో నాకు ఎల్లో కలరు, గోల్డ్ కలర్ అంటే చాలా ఇష్టం. అందులో ఎల్లో ఇంకా ఎక్కువ ఇష్టం అనమాట. చూసారు కదా, ఇదైతే ఈ శారీ నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే చెప్పండి. ఇదైతే వరమహాలక్ష్మిలో కదా, ఈ శారీ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ అయితే పడింది. కానీ ఆ క్వాలిటీ అయితే ఉంది వరమహాలక్ష్మిలో. ఎందుకంటే నాకు పట్టు sarees కొనాలి అంటే కనుక అవన్నీ నేను కొన్ని ఇయర్స్ నుంచి కొంటున్నాను. అవి అందులో అయితే నాకు ఎందుకో బాగా నచ్చుతాయి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ప్లస్ మనకి ఆప్షన్స్ కూడా ఎక్కువ ఉంటాయి. ఏ పట్టు శారీ, ఇది బ్లౌజ్ కుట్టించాను, కొంచెం నలిగిపోయింది కానీ ఇక్కడ తెచ్చి అన్నీ చేసేసరికి, కానీ ఇప్పుడు ఇదే యూజ్ అవుతుంది నాకు. తీసుకున్నా కాబట్టి సరిపోయింది కదా. నెక్స్ట్ వరమహాలక్ష్మి పైన కళామందిర్ ఉంటుంది కదా, ఆ కళామందిర్ వరమహాలక్ష్మి కలిపే ఉంటుంది. అక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, కేపీహెచ్పిలో ఉన్న బ్రాంచ్లో. ఈ సారీ కూడా, ఈ సారీ నేను వరమహాలక్ష్మిలో తీసుకోలేదు, కళామందిర్లో తీసుకున్నాను. ఇది చాలా లెస్ ప్రైజు, కాకపోతే బాగుంది అనేసి అక్కడ తీసుకున్నాను అనమాట. ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంది, బాగుంటుంది అనేసి తీసుకున్నా.
నెక్స్ట్ ఇది కూడా అంతే, జస్ట్ ఎప్పుడైనా డైలీ వేర్కి ఉంటుంది కదా అనేసి ఈ శారీ ఒకటి తీసుకున్నాను. ఇది కూడా కళామందిర్లోనే. ఇదైతే నాకు తెలిసి around sixteen hundred fifteen hundred అంతే ఉంది. జస్ట్ ఎప్పుడన్నా ఇక్కడ వస్తున్నాం కదా, జస్ట్ అలా ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు లేకపోతే ఎవరింటికైనా వెళ్ళినప్పుడు అట్లా కట్టుకోవడానికి ఉంటుంది అనేసి ఈ శారీ అయితే తీసుకున్నాను. దీనికి కూడా బ్లౌజు స్టిచ్ చేయించి తీసుకొచ్చాను అనమాట. మనకి అక్కడ బ్లౌజెస్ వరమహాలక్ష్మిలోనే పైన ఫోర్త్ ఫ్లోర్లో బ్లౌజెస్ మన స్టిచ్చింగ్కి ఇస్తే మనకు ఒక టూ త్రీ అవర్స్లో, మనకు అర్జెంట్ అంటే టూ త్రీ అవర్స్లో కూడా ఇచ్చేస్తారు. నేను ఎప్పుడు అక్కడే స్టి స్టిచ్ చేపిస్తాను. ఇదండి నా షాపింగ్ అయితే. ఏది నచ్చింది మీకు? నా jewellery నచ్చిందా, sarees నచ్చిందా? మీకు కనుక ఏదైనా నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా అయ్యింది. యాక్చువల్గా అయితే హైదరాబాద్లో ఉంటే కనుక అసలు ఎంత హంగామా, వన్ మంత్ నుంచే ఏ శారీ కొనుక్కోవాలి, ఏ jewellery కొనాలి ఈ సంవత్సరం. ఇక్కడైతే ఏ ఆప్షన్ లేదు. ఇలా కాకపోతే అన్నీ కొత్తవే ఉన్నాయి, అదొకటి హ్యాపీ. నేను తెచ్చుకోవడం వల్ల మధ్యలో మూడం అట్లా వచ్చి ఎక్కువ పూజలు అవి లేకపోవడం వల్ల నాకైతే చాలా బాగా అనిపించింది. అందుకని ఇవి ఉండిపోయినాయి, లేకపోతే నేను మధ్య మధ్యలో కట్టేసుకునేదాన్ని. కాకపోతే అవే యూజ్ అయినాయి. ఇంకా నెక్స్ట్ వరలక్ష్మి వ్రతానికి ఇండియా నుంచి తెప్పించుకోవాలా, ఏం చేయాలి, ఇక్కడే కొనుక్కోవాలా, ఇక్కడ కొంచెం సెట్ అయిన తర్వాత ఇక్కడే దొరికినవే కొనుక్కుని చేసుకుంటానా అన్నది తెలీదు. ఈ ఇయర్కి అయితే ఇలా అయ్యింది. నెక్స్ట్ అయితే వరలక్ష్మి వ్రతం పూజ వీడియో అయితే షేర్ చేస్తాను. ఇదైతే మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నాది సింపుల్ షాపింగ్ ఉంటుంది ఎప్పుడు, పెద్ద హెవీ హెవీగా అంత ఉండదు. కాకపోతే పట్టు శారీ అయితే కొనుక్కుంటాను. నాకైతే ఈ శారీ అయితే చాలా చాలా బాగా నచ్చి తీసుకున్నాను. కానీ ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కట్టుకుంటానని అనుకోలేదు, కానీ ఇప్పుడు కట్టుకుంటానికి అదే యూజ్ అయింది. అసలు నాకు భలే అనిపించింది. నెక్స్ట్ వరలక్ష్మి వ్రతానికి ఎలా ఎక్కడ షాపింగ్ చేస్తానో అయితే తెలీదు. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఏ ఐటెం ఏదైనా ఐటెం నచ్చింది, ఇది బాగుంది అంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ప్లస్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా ఫర్దర్ వీడియోస్ కోసం అయితే ఆల్ అన్న బటన్ అయితే ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఒకవేళ ఈ వీడియో నచ్చి నా షాపింగ్లో మీకు ఏమైనా ఐటమ్స్ నచ్చినాయి బాగున్నాయి అంటే కనుక తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Thank you.